కార్యాలయం ఎదుట పెన్నా సిమెంట్ ఫ్యాక్టరీ వద్ద యూనియన్ జిల్లా గౌరవ అధ్యక్షురాలు సిపిఐ జిల్లా కార్యదర్శి విజయలక్ష్మి పాండిత్ జెండాను ఎగరవేశారు ఆమె మాట్లాడుతూ పద్దెనిమిది వందల ఎనభై ఆరులో ఆనాడు చికాగోలోని హే మార్కెట్ వద్ద పానీ గంటలు తగ్గించాలని కార్మికులు పోరాటం చేస్తే వారిపై కాల్పులు జరిపితే ఎంతో మంది కార్మికులు చనిపోవడం జరిగిందని అందులో నుండి పుట్టిన ఈ ఎర్రజెండా పవిత్రమైనదని ఎన్నో విలువలతో భారత స్వాతంత్రం కంటే ముందే ఏఐటియుసి ఆవిర్భవించి స్వాతంత్ర ఉద్యమంలో అదే విధంగా కార్మికుల హక్కుల కోసం పనిచేస్తున్న కార్మిక సంఘం అని ఆమె తెలిపారు తాండూరు ప్రాంతంలో కూడా ఏ కార్మిక సంఘాలు లేని సమయంలో ఇక్కడ ఏఐటి యూనియన్ ఏర్పాటు చేసి కార్మికులకు అనేక హక్కులు సాధించడం జరిగిందని ఇక్కడ సిమెంట్ ఫ్యాక్టరీలలో ఎంతో మంది కార్మికులకు కష్టకాలంలో అండగా నిలవడం జరిగిందని కార్మికులు సంఘటితంగా ఉండాలని పిలుపునిచ్చారు కొంతమంది మేనేజ్మెంట్ల వద్ద అమ్ముడు పోయి కార్మికుల ఐక్యతను విభజించి పాలించు అనే విధంగా చేస్తున్నారని వారికి బతుకు తెరువు ఇదే అని అటువంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని తెలిపారు అన్ని కార్మిక సంఘాలు ఏకతాటిపై వచ్చి పోరాటం చేయాలని ఒకవైపు పిలుపుని మరోవైపు కార్మిక సంఘాలను చీల్చేవారిని కార్మిక ద్రోహులుగా ఆమె వర్ణించారు ఇటువంటి వారి ఆటలు ఎక్కువ కాలం సాగవని ఆమె హెచ్చరించారు ఈ కార్యక్రమంలో ఏఐటియుసి జిల్లా కార్యదర్శి రవీందర్ పాండు గోపాల్ రెడ్డి అజయ్ రామ్ రాజేందర్ విజయ్ ముతిప్ప తదితరులు పాల్గొన్నారు అందరికీ శుభాకాంక్షలు వాళ్ళందరికీ శుభాకాంక్షలు మన మే మేడే సందర్భంగా మేడ జెండా పెట్టుకున్నామో చాలా సంతోషమైనది అందరూ కలిసి కట్టుగా ఉండాలని కోరుకుంటున్నా కార్మికులందరికీ మేడే శుభాకాంక్షలు నేటి పర్వదినం నూట ముప్పై తొమ్మిదవ కార్మిక దినోత్సవం ఈ రోజు ఇటు సందర్భంగా మేము ఏఐటిసి జెండా చేతబట్టి నేటికి మేము ఇరవై ఏళ్ళుగా వస్తుంది తప్పకుండా మా సమస్యలను చాలా గట్టిగా పోరాడుతూ సాధించుకున్న రోజులు మా కార్మికులందరికీ తెలియజేస్తున్నాం ఐక్యంగా ఉంటే తప్ప మనం సాధించలేమన్న విషయాన్ని ఇక్కడ ఉన్న కార్మికులందరికీ వివరిస్తున్నాం ముఖ్యంగా ఉన్న లాస్ట్ కౌన్సిల్ సమావేశంలో మా అజెండాలో లేని అంశాన్ని తీవ్రంగా మేము ధిక్కరించినట్లు మా అంశాలను పక్కకు పెడితే గిరావ్ చేసుకుంటూ మెట్ల మీద కూర్చొని కంపాజినేషన్ పైన మీరు సొంతంగా చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ అప్పటి పాలకవర్గం పైన మేము తిరుగుబాటు బాగుంటుంది ఎగిరేసిన విషయాన్ని మీ అందరు తెలిసిందే అయితే వారి వేతనాలను టీ తొందరగా జమ చేసి వారి పిఎఫ్ను తొందరగా అకౌంటబిలిటీ చేసి వాళ్ళకి ఈఎస్ఐ పిఎఫ్ జనరేట్ చేయాల్సిందిగా గౌరవ పాలకవర్గ సభ్యులు నేరు ఇప్పుడు స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకెళ్తాం ఇక్కడ ఉన్న కమిషనర్ గారి దృష్టికి తీసుకెళ్తాం ఈ విషయంపైన సత్వరమే సత్వరమైన చర్యలను ఏమైనా అటంకులు ఉన్నా మాతో చర్చించాలని చెప్పి ఇక్కడ ఉన్న కార్మికుల సమక్షంలో అందరూ దృష్టిలో పెట్టుకొని గౌరవ పెద్దలైనటువంటి వారితో అధికారికంగా మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం మరి మాకు ఈ వేతనం సరిపోవడం లేదు వచ్చే ఆ చాలిచాలని వేతనాన్ని కూడా తొందరగా సర్కులర్ అయితే ఎట్లయితే ఆర్డిఎంఏ ఉన్నప్పుడు ఇచ్చినో ఆ సర్కులర్ని అనుసరించి మాకు ఐదో తారీఖు వరకు జీతాలు ఇవ్వాల్సిందిగా మా గౌరవ అధికారులను విజ్ఞప్తి చేస్తున్నాం మీడియా సందర్భంగా ఎవరైనా కార్మికుల అస్పత్రులకు గురైతే చనిపోతే ఫినరల్ చార్జెస్ ఇవ్వాలి ఆ విషయంపైన కూడా స్పందించి స్వత్వరంగా సబ్ ద్వారా అసర్వాలు తీసుకొచ్చి మాకు మేము న్యాయం చేయాలని చెప్పి మీడియా సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఇక్కడ ఉన్న సమస్య అన్నీ ఒకటి ఒకటి మెల్లమెల్లగా మా ఏ డిస్ పరిష్కారం అవుతున్నాయి వేరే ఏ వర్గం నుంచి అవుతలేదు దయచేసి కార్మికులందరూ గ్రహించండి ఏకతాటి పైన ఉండండి చెవాన కుహానా లౌకిక ఇది ఈ లేవు సూలో సెక్యులర్ లాగా వస్తారు లేకపోతే మనం అందరం ఏయేటివ్సీగానే ఉండాలి మనకే సమస్యలు వస్తే అడగటం లేడు ఖచ్చితంగా మనం విడిపోతే పడిపోతాం అన్న విషయం గ్రహించి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను ఐక్యంగా ఉండాం ఐక్యంగా పోరాడదాం ఉపాసం ఉన్నా సరే అందరం ఉపాసం ఉండాలి కడుపు నిండితే అందరికీ ఉండాలి ఎవరో ఒకరు స్వలాభం కోసం చీలిపోయి ఈరోజు ఉన్న కార్మిక వర్గాన్ని అటు ఇటు ఎటో వైపు తీసుకెళ్తున్నారు ఇది మనకు పాడు చేయనికే తప్ప మేలు చేసేది కాదని చెప్పి ఈ సందర్భంగా అంత కార్మికులకు విజ్ఞప్తి చేస్తున్నాం దయచేసి ఇప్పుడున్న ఆరు మంది కార్మికులతో పాటు మొన్ననే రాము అనే బాబు చనిపోయాడు ఆయన ఫినరల్ ఛార్జెస్ మా ఏఐడిసి ఇవ్వాల్సి ద్వారా ఇవ్వాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ కమిషనర్ గారికి మేము లెటర్ రాస్తాం అది జీవో ఉన్నది రెండు వేల పదహారు నుంచి అమలు అవుతున్న అన్ని మున్సిపాలిటీలలో ఇక్కడ మాత్రం అమలు కావడం లేదు దీనిపైనే మేము తక్షణమే స్పందించి పాలక వర్గానికి విన్నవిస్తాం మా యొక్క కార్మికులకు ఇన్సెంటివ్స్ అనేటివి అన్ని కార్మి దేవునికి ఎక్క కానీ ఉన్న చిత్తం అయితే ఐదు తారీఖు వరకు ఇచ్చేస్తాయి వీరు వీరు సమస్యలు తిరిగిపోతాయి ఈ అమెండ్మెంట్ ఏదైతే ఉన్నారో మా ఇంట చట్టం చట్టము రెండు వేల పద్దెనిమిది అనుసరించి అమెండ్మెంట్ బయలాసు తెచ్చి ఇచ్చి ఉన్నారు వాటిని పరి పరిశీలన చేసి స్కూట్ని వేసి వాళ్ళ జీతాలను తొందరగా టీఎల్ఎఫ్ ద్వారా కాకుండా వారి గ్రూప్ సభ్యులకే అందించి అందించరా లేదా అనే సమీక్షించి వాళ్ళ నిలుపుదల అయినటువంటి విధానాలను ఇవ్వాల్సిందిగా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం కార్మికులకందరికీ కూడా ఈరోజు మేడే సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అందరికీ తెలుసు మేడే మనం ఎందుకు జరుపుకుంటాం అందరికీ అన్ని పండుగలైతే కార్మికులకు మాత్రం మేడేనే పండుగ ఎందుకంటే మీ హక్కులు చట్టాలు తీసుకుని వచ్చిన దినం ఇది మేడే దీనికోసము ప్రపంచంలోని అందరు కార్మికులంతా ఏకతాటిపైకి వచ్చి మనం ఒక సంఘంగా ఏర్పడాలని చెప్పేసి కమ్యూనిస్టు నాయకులు ఆ రోజు కారల్ మార్క్స్ వాళ్ళు అటువంటి వాళ్ళు నినాదాలు ఇచ్చి పిలుపునిచ్చి ఇవన్నీ కూడా కార్మికులను సంఘటితం చేయడానికి ఊనుకున్నారు చికాగో నగరం లోపల ఏ మార్కెట్ లోపల ఆ తిరుగుబాటు ఏదైతే పని గంటలు తగ్గించాలని చెప్పేసి వాళ్ళకు వాళ్ళని మనుషుల్లాగా చూడాలని చెప్పేసి కార్మికులను వాళ్ళని కూడా గుర్తించాలని చెప్పేసి ఏదైతే పోరాటం చేసినారో దాంట్లో కార్మికులు చనిపోవడం జరిగింది వాళ్ళ రక్త తర్పణంతో పుట్టినదే ఈ ఎర్ర జెండా ఈ ఏఐటిసి జెండా అయితే మన దేశంలో చూసుకుంటే స్వాతంత్రం రాకంటే ముందు కూడా ఏఐటియు ముందే ఏర్పడింది అంతకు ముందటి నుండి కార్మికుల హక్కుల కోసం సిపిఐ కంటే ముందే ఏఐటీయుని ఏర్పాటు చేసేసి కార్మికుల ట్రేడ్ యూనియన్ ఉండి కార్ స్వాతంత్ర పోరాటంలో కూడా ఏఐటీయు పోరాటం చేసింది అంతేకాకుండా కార్మికుల హక్కుల కోసం కూడా పోరాటం చేసింది మన దేశంలో లోపల పెద్ద పెద్ద ఏవైతే సంఘాలు ఇండస్ట్రీస్ కానివ్వండి లేకపోతే సిమెంట్ కానివ్వండి ఎయిర్పోర్ట్ ఏ ఎయిర్వేస్ కానివ్వండి ఇటువంటి రంగాల లోపల మున్సిపల్ రంగము హెల్త్ డిపార్ట్మెంట్ వీటన్నిటి లోపల కూడా ఏఐటిసి చురుకుగా కీలక పాత్ర పోషిస్తుంది దేశవ్యాప్తంగా కూడా ఈ సంఘాలు మన సంఘాలు అంత ఖచ్చితంగా పనిచేస్తున్నాం ఆ రోజు మనం చూసుకుంటే ఈ తాండూరు ప్రాంతం లోపల కూడా కార్మికులను అసలు ఎవరు గుర్తించినప్పుడు కార్మికులకు అసలు సంఘాలే లేనప్పుడు కార్మికులకు హక్కుల గురించి ఎవడు అడగనప్పుడు మన ఇక్కడ తాండూరు ప్రాంతంలోపల ఏఐటీసీ మన నాయకులు స్థాపించి కార్మికుల కోసం కొట్లాడి పోరాడి ఎన్నో హక్కులు సాధించారు ఇక్కడ అందరికీ ప్రజలందరికీ కార్మికులకు అందరికీ కూడా తెలుసు మన్ను బుక్కి బతికే కార్మికులు ఉడ ఖాళీశాల జీతంతో మున్సిపల్ లోపల కూడా ఏఐటిసీ నాయకత్వం ముందు వచ్చి ఇక్కడ కార్మిక సంఘం ఏర్పాటు చేసింది ఏండ్ల నుండి స్టాఫ్ అండ్ వర్కర్స్ యూనియన్ అని చెప్పేసి మనది మున్సిపాలి పాత మున్సిపాలిటీ ఉన్నప్పటి నుండి కూడా కార్మిక సంఘం ఉన్నది అయితే ఈరోజు దురదృష్టవశాత్తు దేశం లోపల బీజేపీ ప్రభుత్వం ఏదైతే వచ్చి మొత్తం కార్మికుల హక్కులను మొత్తం గాల రాసే పరిస్థితి ఉన్నది ఏవైతే మనం పోరాటం చేసి చట్టాలు హక్కులు సాధించినామో అన్నింటినీ కూడా తీసేసి నాలుగు కోడ్లుగా విభజించి ఈ కార్మిక చట్టాలని కూడా తీసేసే పరిస్థితి ఒకవైపు ఒకవైపు అయితే దీంట్లోనే ఏ మన రంగాలు ఎందుకంటే ఇప్పుడు ఏవైతే కొత్త చట్టాలు వస్తున్నాయో ప్రభుత్వం ఎందుకంటే బీజేపీ ప్రభుత్వం అయితే అదే చేస్తున్నది వాళ్ళ వాళ్ళ దోస్తులకు దోచి పెట్టడానికి ఎక్కడైతే ఫ్యాక్టరీలు ఉంటాయో ఎక్కడైతే వాళ్ళ గొంతు ఉండరాదని చెప్పేసి ఏదైతే ప్రయత్నం చేస్తుందో ప్రభుత్వాలు కూడా అదే అనుకుంటాయి ఇప్పుడు ఏ ప్రభుత్వమైనా కూడా వాళ్ళ దగ్గర ఉన్న డబ్బులు ఆదాయము సరిపోక లేకపోతే వనరులు లేక ఆదాయము ఇంకేదన్నా ఒకటి ఉండి మన కార్మికుల కోసమే లేకుంటుంది వేరే దోషి పెట్టడానికి మాత్రం ఖచ్చితంగా ఉంటాయి అందులోనే భాగంగా మనకు కూడా అది నష్టం చేయడానికి మన కార్మికులకు కూడా ద్రోహం చేయడానికి ప్రభుత్వాలు తలపెడతాయి ఎవ్వరికీ ఎవరికి కూడా కార్మిక సంఘాలు ఉంటాడండి లేకపోతే ఇంకొక విధంగా కానివ్వండి కార్మికులను సంఘటితం లేకుండా చేయడం కానివ్వండి ప్రజల మధ్యలో కూడా మత విద్వేషాలు తీసుకురావడంలో ఇవన్నీ కూడా కుట్రలో భాగం అయితే కొంతమంది ఈ వీటి మీద బతికే వాళ్ళు ఉంటారు కొంతమంది దోపిడీదారులు ఉంటారు కొంతమంది ద్రోహులు ఉంటారు అటువంటి వాళ్ళు ఇటువంటి వాటికి ఇమీడియట్గా మూడిపోయి ఈ మేనేజ్మెంట్లకు కానివ్వండి లేకపోతే ఏదైతే కార్మికులకు ద్రోహం చేసే వాళ్ళకు కానివ్వండి ఇటువంటి వాళ్ళు గా డబ్బుల ఆశకు లేకపోతే ఇంకొక దాని కోసం లొంగిపోయి ఈ చీల్చే పని చేస్తుంటారు కార్మిక సంఘాలను కానీ లేకపోతే ప్రజల మధ్యలో విద్వేషాలు తీసుకొని వచ్చే ఇదంతరూ కూడా గమనించాలి ఎందుకంటే మన హక్కుల కోసం మనం ఖచ్చితంగా నిలదీయాలి అది ఎవరితోటైనా పర్వాలేదు కానీ నిజాయితీగా ఉండాలి నీతిగా ఉండాలి మనం చేస్తున్న పనికి తగిన జీతాన్ని అడగడం లోపల తప్పు లేదు మనం చేసే పని కరెక్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా మనము దానికి సరిపడా జీతం వేయాలని చెప్పేసి అడగడంలో తప్పు లేదు దానికోసం ఎవరిని వేకైతే అడగచ్చు మనకి ఇంతకుముందు గోపాల్ చెప్పిం ఇక్కడ మనం చూసినాం మనం కార్మికులను మనం పెట్టియడానికి తీసేసిన కార్మికులను పెట్టియడానికి మనం ఎన్ని కష్టాలు కష్టాలను తీసుకొని ఎదురయినా కూడా మనము అటువంటి వాళ్ళకి ఎందుకంటే ఒక కార్మికుని పుట్టగొడితే వాడు వాళ్ళ ఇల్లు మొత్తం సంసారం పిల్లలందరూ కూడా బాధపడతారు అని చెప్పేసి మానవత్వంతో ఆలోచన చేస్తాం ఎందుకంటే కార్మికుని ఎవడైనా కానివ్వండి వాడు ఎటువంటి వాడు అటువంటి మనం భావించవలసిన అవసరం ఉన్నది నాయకత్వాలు వహించడానికో టీవీలలో పేపర్లలో రాయడానికో లేకపోతే వారి దగ్గర నాలుగు డబ్బులు సంపాదించుకోవాలని చెప్పేసి ఉద్దేశంతో ఎప్పుడు కూడా ఏఐటీసీ పనిచేయాలి ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టే పని ఏఐటీసీ ఎప్పుడు కూడా చేయది కార్మిక సంఘం చేసి సిపిఐ కానీ జిల్లా సెక్రటరీ కాబట్టి మేము ఇటువంటి పనులు చేయము కావున మీరందరూ కూడా నేను అందరికీ పిలుపు ఇచ్చేది మీరందరూ కూడా సంఘటితంగా ఉండాలి మీరందరూ ఏకతాటిపై ఉండాలి కార్మికులందరూ ఉంటేనే మనం అందరం కూడా హక్కులు సాధించుకుంటాం ఇక్కడ ఉన్న ఒక కార్మికునికి కష్టం వచ్చిందంటే ఇంకొక కార్మికుడి కళ్ళల్లో నీళ్లు రావాలి రక్తంగా ఒక కార్మికుడి కళ్ళల్లో రక్తం వస్తుందంటే నీళ్ళు వస్తుందంటే ఒక కార్మికుడికి రక్తంగా రావాలి మన ఇది ఇది కార్మిక ధర్మం కార్మికుల కార్మికుల గంట కనిపెట్టాలి కనిపెట్టాలి వాళ్ళను ఎప్పటికప్పుడు ఎండగడితేనే కానీ మనకు కార్మికులకు న్యాయం జరుగుతుంది మన హక్కుల కూడా మనం పోరాటం చేయగలుగుతాము వీళ్ళందరినీ కూడా వేడే సందర్భంగా కలిసి కట్టుగా ఉండాలని చెప్పేసి ఖచ్చితంగా ఏఐటి మొత్తం మున్సిపల్ మన రాష్ట్రంలో మున్సిపల్ యూనియన్ అన్ని మున్సిపాలిటీల్లో కూడా ఏఐటి యూనియన్ ఉన్నది ఖచ్చితంగా పెద్ద రికగ్నైజ్డ్ యూనియన్ మన ఏఐటి ఉన్నది కాబట్టి మీరందరూ కూడా మీ ఏఐటి ఖచ్చితంగా మీ వైపు ఉంది ఎందుకంటే రికగ్నైజ్డ్ యూనియన్ ఏవైతే ఉంటాయో వాటికి ఖచ్చితంగా గుర్తింపు ఉంటుంది అండ్ మన రాష్ట్రంలో అయితే గుర్తింపు ఉన్న ఏ రికగ్నైజ్డ్ యూనియన్ ఏఐటీసీ కాబట్టి మీ హక్కుల కోసం ఖచ్చితంగా రాష్ట్ర ప్రభుత్వంతో కూడా చర్చ చేస్తాం ఇప్పుడు చూస్తున్నాం మనం అన్ని కార్మిక సంఘాలు ఇబ్బంది పడే వాళ్ళనుగుణం లేని తాంబేశ్వరరావు గారు అసెంబ్లీలో కార్మికుల పక్షాన మాట్లాడుతున్నారు ఏ రంగంలో ఉన్న కార్మికులైనా ఏ పార్టీ కార్మికులైనా వచ్చి మన ఆడ మన ఎమ్మెల్యే గారికి చెప్తున్నారు నేను ముందుండి చూస్తున్నాడా అంటే కార్మికుల వైపు నాకు కూడా చాలా సంతోషం అనిపించింది కార్మికుల కోసము అంతా అంటే ఏదైనా తలుపు కొడుతున్నారంటే ఏదైనా తలుపు తడుతున్నారంటే ఇక్కడ న్యాయం జరుగుతాడని అందరు గుడికి ఎందుకు పోతారు దేవుడు కనీసము ఏదన్నా మాకు ఉంటాడని చెప్పేసి అదేవిధంగా ఈరోజు మన సాంబశివరావు గారిని చూస్తుంటే నిజంగా కూడా చాలా గర్వం అనిపిస్తున్నది మీకు అందరికీ కూడా గర్వపడవలసిన అవసరం ఎన్ని వేరే యూనియన్లు వాళ్ళందరూ కూడా పర్టికులర్గా కలుస్తానని చెప్పి వాడు మొన్ననే చెప్పడం జరిగింది కాబట్టి మనం ఏ లోపల కూడా అదైతే పడవలసిన అవసరం లేదు ఖచ్చితంగా మన సమస్యల మీద మాట్లాడతారు నిలదీస్తారు అంటే ముందు విన్నవిస్తారు ఇక్కడ కూడా మనం మన అలయన్స్ తోటి గెలిచిన ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా చాలా మంచి అదే మన పట్ల మన కార్మిక సంఘం పట్ల మన కార్మికుల పట్ల చాలా అంటే వాళ్ళు కూడా వాళ్ళ స్పందించే తీరు చాలా నాకైతే మంచిగా అనిపించింది మీకు మరి పరిస్థితి రోజు వాళ్ళని అడుపుకొని తిరిగే తిరుగుతలేము అయినా కూడా వాళ్ళు వాళ్ళు మనమేదైతే మన ధర్మం మిత్రధర్మం మనం నెరవేర్చినమో వాళ్ళు కూడా అంతే స్థాయి లోపల మన పట్ల మన మన సానుభూతితో ఉంటారు కాబట్టి ఏమైనా సమస్యలు ఉన్నా కూడా మనం ఖచ్చితంగా వారికి కూడా విన్నవించగలుగుతాం ఇక్కడైతే మనం అధికారులకు చెప్తాం కలెక్టర్ గారు కూడా చాలా మంచి వ్యక్తి ఇప్పుడు పరిస్థితులన్నీ కూడా మంచి కార్మికులు అంతా సంఘటితంగా ఉండాలని చెప్పేసి పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీకు అందరికీ ధన్యవాదాలు